వైశాఖ పురాణం 3వ అధ్యాయము. వివిధ దానములు వాటి మహత్యములు. నారద మహర్షి మాటలు విన్న అంబరీష మహారాజు నారద మహర్షికి నమస్కరించి, మహర్షి, వైశాఖ మాసమున చేయదగిన దానములు ఇవియేనా? మరి ఇంకనూ ఉన్నవా? అవి ఏవి? వాని ఫలితములను కూడా దయ ఉంచి వివరింపమని కోరెను. అప్పుడు నారద మహర్షి ఇట్లనెను: చల్లని గాలి తగులుచు సుఖనిద్రను కలిగించు పర్యంకమును సద్బ్రాహ్మణ గృహస్థునకు దానమిచ్చిన వారు ధర్మసాధనకు హేతువైన శరీరమున వ్యాధి బాధలు లేకుండా జీవింతురు. ఎట్టి తాపత్రయములు ఆది వ్యాధులు లేకుండా సుఖముగా జీవింతురు. ఇహలోక సుఖములను అనుభవింతురు. పాపములు లేకుండా ఉందురు. అంతేకాదు, మహాయోగులు సైతం పొందలేని అఖండ మోక్ష సామ్రాజ్యం నందుదురు. వైశాఖ మాసపు ఎండలకు బాధపడిన వారికి, బ్రాహ్మణ శ్రేష్ఠులకు శ్రమను పోగొట్టినట్టి ఉత్తమ పర్యంకమునిచ్చి ఇహలోకమున ఎట్టి బాధను పొందరు. ఆ సత్పురుషుడు సద్బ్రాహ్మణుడు ఆ శయనంపై శయనించినను కూర్చున్నను దాత తెలిసి తెలియక చేసిన సర్వ పాపములు అగ్నిచే కర్పూరం దహించబడినట్టు నశించును. ఇహలోక సుఖములు అనుభవించి మోక్షాన్ని పొందును. స్నానమాత్రాన్నే పుణ్యములనిచ్చే వైశాఖ మాసమున కసిపును అనగా పరుపు లేక వస్త్రం మంచంపై ఉంచి ఆచ్ఛాదనం గల పరుపును ఉత్తమమైన ఆహారమును దానం చేయవారు చక్రవర్తులై చక్రవర్తి సమానులై తమ వంశం వారితో పాటు శారీరక మానసిక బాధలు లేకుండా సుఖశాంతులతో అభివృద్ధి నందుదురు. ఆయురారోగ్యములను కీర్తి ప్రతిష్టలను పొందుదురు. 100 తరముల వరకు వాని కులమున ధర్మహీనుడు జన్మింపడు, తుదకు ముక్తి నందును. శ్రోత్రియుడైన సద్బ్రాహ్మణునికి ఆ మంచంపై పరుపుతో పాటు దిండును కూడా దానమిస్తే సుఖనిద్రకు కారణమైన మంచమును పరుపును దిండును ఇచ్చుటచే ఆ దాత అందరికీ అన్ని విధముల ఉపకారము చేయువాడై ప్రతి జన్మయందు సుఖవంతుడు భోగవంతుడు ధర్మపరాయణుడై అన్నిటా విజయమునందుచు 7 జన్మల వరకు మహావైభవంగా గడిపి తుదకు ముక్తి నందును. తనతో పాటు 7 తరముల వారికి నీ ముక్తిని కలిగించును. గడ్డి తుంగ మున్నగు వానిచే నిర్మితమైన చాపను దానమిచ్చినచో శ్రీ మహావిష్ణువు సంప్రీతితో తానే దాని యందు శయనించును. ఊర్జ ఉన్ని గొర్రె బొచ్చు ఎందు నీటి యందు పడినను తడవక ఉండునో అట్లే పర్యంక శయ్యాదానం చేసిన వారు సంసార సముద్రంలో ఉన్నను ఆ వికారములు అన్నింటినీ స్థితిని పొందుదురు. అట్టి పర్యంక శయ్యాదానం చేయలేని వారు కటదానం చేయవచ్చును. శక్తి ఉండి పర్యంక శయ్యాదానం చేసిన వచ్చినట్టి పుణ్యమే అశక్తులై కటశయ్యాదానం చేసిన వారికి వచ్చును. పడుకున్న వారికి నిద్రచే శ్రమ దుఃఖము నశించును. అట్టి నిద్రను కలిగించు కటదానం దాతకు సర్వసుఖములను ఇచ్చును. రాజా, వైశాఖ మాసమున కంబళి దానం చేసిన వానికి అపమృత్యువును పోగొట్టి చిరకాలం నిశ్చింతగా సుఖజీవనము కలవాన్ని గావించును. ఎండచే పీడింపబడిన వానికి వస్త్రం దానం చేస్తే పరిపూర్ణ ఆయుర్దాయం నుండి తుదకు ముక్తి నందును. లోని తాపమును పోగొట్టి కర్పూరం దానమిస్తే ముక్తి ఆనందం కలుగును, దుఃఖములు నశించును. ఉత్తమ బ్రాహ్మణునికి పుష్పములు దానమిస్తే సర్వజనులను వశపరుచుకున్న మహారాజై చిరకాలం సుఖించును. కుమారులు మనములు మున్నగు వారితో సర్వసౌఖ్యముల నంది ముక్తి నందును. సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖ మాసమున కర్పూర తాంబూల దానమిస్తే చక్రవర్తి అయి మోక్షమునందును.
చర్మమునకు ఎముకలకు గల సంతాపమును పోగొట్టి చందనమును దానమిచ్చినచో సంసార తాపత్రయం నశించి సుఖించును. దుఃఖములు పాపములు లేకుండా జీవించి ముక్తినందును. కస్తూరి మున్నగు సుగంధ ద్రవ్యములు ఇస్తే ఎట్టి బాధలు లేకుండా జీవించి మోక్షమునందును. పద్మమాలను గాని అడవి మల్లెల మాలను గాని దానమిస్తే చక్రవర్తి అయి సర్వజన మనోహరుడై చిరకాలం జీవించి ముక్తినందును. వైశాఖమున మొగలి మల్లెపువ్వులు దానమిస్తే మధుసూదనుని అనుగ్రహమున సుఖభోగముల నంది ముక్తినందును. పోక చెక్కలు, సుగంధ ద్రవ్యము, కొబ్బరికాయలు దానమిస్తే 7 జన్మల వరకు బ్రాహ్మణుడై జన్మించి వేద పండితుడు ధనవంతుడై ఉండి 7 తరముల వారితో కలిసి ముక్తినందును. సద్బ్రాహ్మణుని ఇంటిలో విశ్రాంతి మండపమును కట్టించి ఇచ్చినచో వాని పుణ్యము ఇంత అని చెప్పుటకు మాటలకు అందనిది సుమా. నీడనిచ్చి మండపము, నీడలో ఉన్న ఇసుక తిన్నెలు, చలివేంద్రము వీని నిర్మించి బాటసారులకు జనులకు ఉపకారం చేసిన వారు లోకాధిపతులగుదురు. మార్గమున తోట, చెరువు, నూయి, మండపము వీని నిర్మింపచేసిన వానికి పుత్రులు లేకున్నను ధర్మలోపము, అందువలన భయం లేదు. నూయి, చెరువు, తోట, విశ్రాంతి మండపం, చలివేంద్రం పరులకు ఉపయోగించి మంచి పనులు చేయుట పుత్రుడు ఇవి 7 సప్త సంతానములని పెద్దలు చెబుతున్నారు. వీనిలోనే ఒకటి చేయకున్నను మానవునికి పుణ్యలోక ప్రాప్తి లేదు. సచ్శాస్త్ర శ్రవణము, తీర్థయాత్ర, సజ్జన సాంగత్యం, జలదానం, అన్నదానం, అశ్వర్థరోపణము, పుత్రుడు అను 7 సప్త సంతానములని వేదవేత్తలు చెబుతున్నారు. వందల కొలది ధర్మకార్యాలు చేసినను సంతానం లేని వానికి పుణ్యలోక ప్రాప్తి లేకుండుటచే అతడు పైన చెప్పిన 7 సంతానములలో యథాశక్తిగా వేన్నైనను ఏ ఒకదాన్నైనను చేసి సంతానవంతుడై పుణ్యలోకములను అందవచ్చును. పుణ్యపాప వివేకం లేని పశువులు, పక్షులు, మృగములు, వృక్షములు సద్ధర్మాచరణ లేకపోవుటచే పుణ్యలోక ప్రాప్తి నందవు. కానీ పుణ్యపాప వివేచనాశక్తి కలిగిన మానవులు ఈ సద్ధర్మములు ఆచరింపనిచో వారికి పుణ్యలోకములు ఎట్లు కలుగును? ఉత్తమములైన పోక చెక్కలు, కర్పూరమునగు సుగంధ ద్రవ్యములు గల తాంబూలమును సద్బ్రాహ్మణునికి దానమిచ్చిన వారి పాపములన్నీ పోవును. తాంబూలదాత కీర్తిని, ధైర్యమును, సంపదను పొందును నిశ్చయము. రోగి అయిన వాడు తాంబూల దానమిస్తే రోగ విముక్తుడగును. ఆరోగ్యం కలవాడు తాంబూల దానమిస్తే ముక్తి నందును. వైశాఖ మాసమున తాపహారకమైన తక్రమును దానమిచ్చిన వాడు విద్యావంతుడు, ధనవంతుడు అగును. కావున వేసవి కాలమందు తక్రదానం తప్పక చేయదగినది సుమా. వేసవి కాలమున ప్రయాణం చేసి అలసిన వానికి మజ్జిగ ఇచ్చిన మరింత పుణ్యం వచ్చును. నిమ్మపండ్ల రసము ఉప్పు కలిపిన మజ్జిగ అయినా దప్పిక కలవానికి హితకరంగా ఉండును. వైశాఖ మాసమున దప్పిక తీరుటకై బాటసారులకు, సద్బ్రాహ్మణులకు పెరుగుకుండ ఇస్తే కలుగు పుణ్యం ఎంతటిదో నేను చెప్పజాలను. అనంత పుణ్యం కలుగునని భావము. లక్ష్మీ వల్లభుడైన మధుసూదనునకు ప్రియమైన వైశాఖ మాసమున శ్రేష్టమైన బియ్యాన్ని దానమిచ్చిన వారు పూర్ణాయుర్దాయమును, అన్ని యజ్ఞములు చేసిన పుణ్యఫలమును పొందును. తేజోరూపమైన ఆవు నెయ్యి సద్బ్రాహ్మణునికి దానమిచ్చిన వారు అశ్వమేధయాగము పుణ్యమునంది తుదకు విష్ణుపదం చేరుదురు. విష్ణు ప్రీతికరమైన వైశాఖ మాసమున బెల్లమును దోసకాయ దానమిచ్చిన వారు సర్వపాపములు పోగొట్టుకుని శ్వేతద్వీపమును వసింతురు. పగటి ఎండకు అలసిన వానికి సాయంకాలమున చెరుకు గడను బ్రాహ్మణునికి దానమిస్తే వానికి కలుగు పుణ్యం అనంతము. వైశాఖ మాసమున సాయంకాలమున ఎండకు అలసిన బ్రాహ్మణునికి పానకం దానమిస్తే చేసిన పాపములను పోగొట్టుకుని విష్ణులోకం చేరును. పండ్లను పానకము దానమిస్తే దాత యొక్క పితృదేవతలు అమృతపానం చేసినంత ఆనందం పొందుదురు. దాతకు వాని పితృదేవతల ఆశీస్సులు లభించును. వైశాఖ మాసమున పానకంతో పాటు మామిడి పండ్లను దానమిస్తే సర్వపాపములు హరించును, పుణ్యలోక ప్రాప్తి కలుగును. చైత్రమాసమందలి అమావాస్య యందు పానకం నిండిన కుండను దానమిస్తే గయాక్షేత్రమున 100 మార్లు పితృశ్రాద్ధం చేసినంత పుణ్యం కలుగును. ఆ పానకమును కస్తూరి, కర్పూరము, వట్టివేళ్లు మున్నగు వాని కలిపి చైత్రమాసం నందలి అమావాస్య యందు దానమిస్తే వివిధ రీతులలో చేయవలసిన శ్రాద్ధముల నిర్వర్తించిన పుణ్యం కలుగును అని నారదుడు అంబరీష మహారాజుకు చెప్పెను. వైశాఖ పురాణం 3వ రోజు పారాయణ సమాప్తం.